హాయ్ అండి, ఇంట్లో గులాబీ మొక్కలు పెంచుకుంటున్నారా? అండ్ మీ ఇంట్లో ఉన్న గులాబీ మొక్కలకి పువ్వులు రావడం లేదా? అండ్ అసలు గులాబీ మొక్కని ఎలా డెవలప్ చేయాలి? ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే పువ్వులు రావడం లేదు, ప్లాంట్ డెవలప్ అవ్వట్లేదు అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ ప్రాసెస్లో మీరు మీ మొక్కను నాటుకొని చూడండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ కూడా పాటించండి. మీ ఇంట్లో ఉన్న పూల మొక్కలు పువ్వులు పూస్తూనే ఉంటాయి, ప్లాంట్ కూడా చాలా హెల్తీగా డెవలప్ అవుతుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ అందరికీ పనికొచ్చే video friends. Welcome back to my channel. నేను మీ Jyothi Prasad. కొత్త మొక్కల్ని, కొత్తగా నాటుకుంటున్న మొక్కల్ని ఈ ప్రాసెస్లో మీరు మొక్కను నాటుకున్నారనుకోండి, పువ్వులు ఎక్కువగా పూస్తాయి ఫ్రెండ్స్. ప్లాంట్ డెవలప్మెంట్ బాగుంటుంది. అలాగే వేర్లు దృఢంగా తయారవుతాయి. వేర్లు దృఢంగా ఉంటే మన మొక్క హెల్తీగా డెవలప్ అయ్యి ఎక్కువ పువ్వులు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మనము రెడ్ సాయిల్లోనే ఇవన్నీ మిక్స్ చేయకుండా రెడ్ సాయిల్లోనే మనం నాటుకుంటే రెడ్ సాయిల్ వచ్చేసి వాటరింగ్ చేయగానే చాలా గట్టిగా మారిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు గట్టిగా మారిపోయినప్పుడు మొక్క వేర్లు ఫ్రీగా డెవలప్ కాలేవన్నమాట. ఓకేనా? ఆ విధంగా మొక్క వేర్లు డెవలప్ కాకపోతే మొక్క పెరగదు, మొక్క పెరగకపోతే పువ్వులు రావు, ఆకులు రావు. ఓకేనా? అందుకని మనము ఆ ప్రాబ్లం మనకి రాకుండా ఉండడం కోసం ఫస్ట్ మనము మట్టి మిశ్రమాన్ని ఈ విధంగా తయారు చేసుకోవాలి. వర్మీ కంపోస్ట్ చేసాము, అండ్ కోకోపీట్ యాడ్ చేసాము, అండ్ ఇసుక యాడ్ చేసాము, అండ్ మట్టి యాడ్ చేసాము. ఇసుక ఎందుకు యాడ్ చేసామంటే మట్టిలో గ్యాప్ని క్రియేట్ చేస్తుంది అనమాట. And vermi compost natural fertiliser మన మొక్క పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అండ్ నత్రజని అందిస్తుంది మన ప్లాంట్కి. అండ్ కోకోపీట్ యాడ్ చేస్తున్నాము. కోకోపీట్ వచ్చేసి మొక్క వేర్లకి చాలా ఫ్రీగా ఆక్సిజన్ అందిస్తుంది, మొక్క వేర్లు పెరగడానికి హెల్ప్ అవుతుంది. అండ్ మనము 1-2 రోజులు వాటరింగ్ చేయకపోయినా సరే వాటర్ని స్టోర్ చేసి పెడుతుంది, మన మొక్కకి చాలా చక్కగా వాటర్ని అందిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో మనము ఈ ట్రేలో మొక్కలు నాటుకున్నాం అనమాట. మొక్కలు నాటుకుంటే మన నర్సరీ కదా ఫ్రెండ్స్, నాటిన వెంటనే సేల్ అయిపోయిందనమాట. 2 గులాబీలు అండ్ పక్కన పెంటనాట్స్ పెట్టాము. చూడడానికి చాలా బాగా అనిపించింది అండ్ వెంటనే సేల్ అయిపోయింది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది, లుక్ బాగుంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ కుండీలో ఎలా నాటుకోవాలో చూపిస్తా. కుండీలో మనము మొక్కలు నాటుకునేటప్పుడు కుండీకి హోల్స్ చేసుకోండి. అండ్ హోల్స్ మూసుకుపోకుండా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్ని, పెంకు ముక్కల్ని మనము హోల్స్ మీద పెట్టి కవర్ చేసేయండి. తర్వాత మనము కోకోపీట్ యాడ్ చేసేద్దాం. కోకోపీట్ యాడ్ చేసిన తర్వాత మనం మొక్కలు నాటుకుందాం. కోకోపీట్ అండ్ వచ్చే సమ్మర్ కాబట్టి ఫ్రెండ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కోకోపీట్ మనం అడుగు బాగా వేసుకోవడం, అందుకని పదే పదే చెప్తున్నాను. అండ్ వాటరింగ్ స్టోర్ చేసి ఉంచుతుంది అండ్ వేర్లు ఫ్రీగా పెరగడానికి హెల్ప్ అవుతుంది అనమాట కోకోపీట్. అండ్ మొక్క వేర్లకు కూడా ఆక్సిజన్ చాలా ఫ్రీగా అందుతుందన్నమాట. అందుకనే కోకోపీట్ చాలా చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది మన ప్లాంట్ డెవలప్మెంట్కి.
చూసారు కదా, ఈ విధంగా మనము మొక్కలను అయితే నాటుకున్నాము. ప్రాపర్ వేలో మనము మట్టి మిక్స్ చేసుకున్నాము. చక్కగా మన మొక్క హెల్తీగా డెవలప్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మొక్క నాటిన తర్వాత మనం వాటరింగ్ చేస్తున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఎంత త్వరగా పీల్చుకుంటుందంటే అంత త్వరగా పీల్చుకుంటుంది అనమాట. స్టోర్ అనేది అవ్వట్లేదు. ఈ విధంగా మనము మట్టిని మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? ఎక్కువ తక్కువ వాటర్ ఇచ్చినా సరే మొక్కకి ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదు. ఓకేనా? అండ్ మనము రీపాటింగ్ చేసిన తర్వాత ఒక 2 days 3 days direct సన్లైట్లో కాకుండా ఇండైరెక్ట్ సన్లైట్ వచ్చే ప్లేస్లో మొక్కను పెట్టుకుందాం. నెక్స్ట్ ఫర్టిలైజర్, పోషకాల గని అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మనకి mustard cake fertiliser. Mustard cake fertiliser మనం మొక్క నాటిన ఒక 15 డేస్ తర్వాత ఈ ఫర్టిలైజర్ మన మొక్కకి ఇచ్చామనుకోండి, మొక్క అయితే చాలా అంటే చాలా హెల్దీగా డెవలప్ అవుతుంది అండ్ బిగ్ సైజులో ఫ్లవర్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మీరైతే 15 డేస్ తర్వాత మీరు ఈ మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ 15 డేస్ తర్వాత మనకి ఈ విధంగా సాయిల్ లూజ్ చేసుకొని డిఏపి సీడ్స్ దొరుకుతాయి మీకు. డిఏపి సీడ్స్ అండ్ నేను ఇంట్లో తయారు చేసుకున్న రోజ్ మిక్స్ పౌడర్ని ఈ మొక్కకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కువ ఇవ్వకండి, ఒక 10 సీడ్స్ ఇచ్చేయండి. చాలా బాగా గ్రోతింగ్ ఉంటుందన్నమాట. మొగ్గలు వచ్చే టైంలో అండ్ ఫ్లవరింగ్ అయిపోయిన టైంలో మనం ఈ డిఏపి సీడ్స్ ఇవ్వడం వల్ల ప్లాంట్ హెల్దీగా గ్రోతింగ్ ఉంటుంది. ఓకే, ఈ రోజ్ మిక్స్ పౌడర్ అయితే ఆర్గానిక్ ఫ్రెండ్స్, మనం కెమికల్ ఏమి యాడ్ చేయలేదన్నమాట. టోటల్లీ ఆర్గానిక్, అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులతోనే నేను రోజ్ మిక్స్ పౌడర్ తయారు చేశాను. వీలైతే ఒకసారి మన ఛానల్ చెక్ చేసి మీరు కూడా మీ ఇంట్లో రోజ్ మిక్స్ పౌడర్ని తయారు చేసుకుని మీ మొక్కలకి ఇవ్వండి. మనము మొక్కలకి ఫర్టిలైజర్ వచ్చేసి మార్నింగ్ టైంలో కానివ్వండి, ఈవినింగ్ టైంలో కానివ్వండి ఇవ్వండి. అండ్ ప్లాంట్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వాటరింగ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయింటెనెన్స్. మనము ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎంత చక్కగా నాటుకున్నా ఈ మెయింటెనెన్స్ ఒక్కటి చేయకపోతే ప్లాంట్ ఫ్లవర్స్ రావు ఫ్రెండ్స్. ప్లాంట్ అయితే పెరుగుతుంది, ఆకులు వస్తాయి, కానీ ఫ్లవర్స్ రావు. ఎందుకు అంటే చూడండి, ఇక్కడ మనము ఈ మొక్కకి పువ్వులు వచ్చాయి, మనం కటింగ్ అనేది చేయలేదు. చూడండి, ఆకులైతే వస్తున్నాయి, చూడండి ఆకులు వస్తున్నాయి, కానీ న్యూ బ్రాంచెస్ రావట్లేదు. ఓకేనా? అలా మనం కటింగ్ చేస్తూ ఉంటే ప్లాంట్ అనేది న్యూ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. న్యూ బ్రాంచెస్ వస్తే మనకి మొగ్గలు ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఆకులు ఎక్కువ వస్తే మొగ్గలు పువ్వులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఎండిపోయిన పుల్లల్ని మనం అలానే ఉంచేసామనుకోండి, ఎండిపోయిన పుల్లలు అట్నే ఎండిపోతూ ఎండిపోతూ కాండం కూడా ఎండిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనము ఎండిపోయిన పుల్లల్ని, పండిపోయిన ఆకుల్ని మనము కట్ చేస్తూ ఉండాలి.
ఈ ప్లాంట్ చూడండి, చెట్టు నిండుగా ఎక్కువగా ఆకులు ఉన్నాయి, తక్కువ మొగ్గలు ఉన్నాయి. ఈ మొక్కకు వచ్చేసి పోయినసారి 20 ఫ్లవర్స్ దాకా పూసాయి. ఇప్పుడు చూసే చూడండి, ఆకులు ఎక్కువ ఉన్నాయి, మొగ్గలు తక్కువ ఉన్నాయి. ఈ విధంగా ఆకులు ఎక్కువగా ఉంటే మొక్క డెవలప్మెంట్ ఉండదన్నమాట. అందుకని మీరు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా ఉంటాయి చూడండి ఆకులు, అలాంటి ఆకుల్ని చూసి మీరు కటింగ్ అనేది చేసేయండి. ఇలా ఎక్కువ ఆకులు ఉన్నా సరే మన మొక్కకి ప్రయోజనం ఏమి ఉండదన్నమాట. అండ్ ఎండ కూడా సరిగా మన మొక్కకి తగలదు, ప్లాంట్ డెవలప్మెంట్ కాదనమాట. అందుకని మీరు కటింగ్ అనేది చేసేయండి. కటింగ్ చేసాం కదా, కటింగ్ చేసిన భాగం ఎండిపోకుండా ఉండడం కోసం మనము ఫంగిసైడ్ పౌడర్ని తీసుకుని లిక్విడ్గా చేసి ఈ విధంగా పేస్ట్ లాగా మనము కట్ చేసిన భాగంలో పెట్టాలన్నమాట. పెట్టేస్తే మనం కట్ చేసిన భాగం ఎండిపోకుండా మళ్ళీ చక్కగా కొత్త చిగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఫంగిసైడ్ పౌడర్ లేకపోతే పసుపును కూడా మీరు లిక్విడ్ లాగా చేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా పెట్టేయండి. మెయింటెనెన్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ మన మొక్కకి. ఓకేనా? చూసారు కదా, step by step, step by step మన మొక్కకి ఏమేం కావాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేవి తెలుసుకొని మన మొక్కల్ని మనం డెవలప్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ లిక్విడ్ వచ్చేసి సల్ఫర్ లిక్విడ్ ఫ్రెండ్స్. ఒక్క స్పూను లిక్విడ్ తీసుకొని 1 లీటర్ వాటర్లో యాడ్ చేయండి. అండ్ మన గులాబీ మొక్కల్లో తరచుగా కనిపించే ప్రాబ్లం అనమాట ఇది. ఆకులు ముడతొచ్చేస్తూ ఉంటాయి, ఆకులు పండి రాలిపోతూ ఉంటాయి, అండ్ ఆకులు కాలిపోయినట్టుగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు వస్తాయి, పూలు పూయకుండానే పువ్వులు మొగ్గలు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ప్రాబ్లంకి చక్కని సొల్యూషన్ ఇది. చక్కగా ఈ విధంగా మీరు సాయిల్ లూజ్ చేసుకోండి. ఏ ప్లాంట్కి అయితే ఆ ప్రాబ్లం ఉందో ఆ ప్లాంట్కి మీరు ఆ సల్ఫర్ వాటర్ని వాటరింగ్ చేయండి. అండ్ ఆ సల్ఫర్ వాటర్తో స్ప్రే కూడా చేసేయండి. ఓకేనా? సల్ఫర్ వాటర్ లేకపోతే, సల్ఫర్ లిక్విడ్ లేకపోతే మీ దగ్గర ఫంగిసైడ్ పౌడర్ని 1 లీటర్ వాటర్లో ఒక స్పూను ఫంగిసైడ్ పౌడర్ని మిక్స్ చేసి స్ప్రే చేసేయండి. అది కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఈ టిప్స్ అన్ని పాటించి మీ ప్లాంట్ని డెవలప్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీ ప్లాంట్ డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్లాంట్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే చక్కగా కామెంట్ చేయండి. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీరు కామెంట్ చేయండి. అండ్ వీలైతే మన నర్సరీకి విజిట్ చేయండి. 3 ఎకరాల్లో ఉంది ఫ్రెండ్స్. అన్ని పండ్ల మొక్కలు, పూల మొక్కలు, గార్డెనింగ్, ఆ హోమ్ గార్డెనింగ్ చేస్తాం కదా, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చేస్తామన్నమాట. వీలైతే విజిట్ చేయండి. Take care, please subscribe.